హాయ్ అండి, వీటిని తింటే ఎప్పుడూ యవ్వనంగానే ఉంటామంటండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకండి, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన మానవ శరీరానికి కావలసిన అనేక పోషకాలు అయితే ఈ స్వీట్ కార్న్లో ఉన్నాయి. మనలోని జీర్ణ సమస్యల్ని నిరోధించడానికైతే సహాయపడుతుంది. అంతేకాదండి, మధుమేహం ఉన్నవారు sweet corn తినడం వల్ల అనేక లాభాలు అయితే ఉన్నాయి. వీటిలో ఫైబరు, విటమిన్ సి సమృద్ధిగా ఉండి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. అలాగే కొవ్వు, సోడియం లేదా కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటాయి. sweet corn వల్ల చర్మ సౌందర్యానికి ఎంతో మేలు చేస్తుందండి. దీన్ని తినకుండా అస్సలు ఉండలేరు. ఇది వయసు పెరిగే కొద్దీ వచ్చే చర్మ సౌందర్యాన్ని తగ్గకుండా చేస్తుంది. అంతేకాదండి, మన మొహం ఎప్పుడూ కూడా యవ్వనంగా కనిపించాలంటే ఈ sweet corn రోజు ఒక కప్పు అయినా సరే తప్పకుండా తినాలట. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండడం వలన వృద్ధాప్య ప్రక్రియ ఆలస్యం చేస్తూ చర్మ సౌందర్యాన్ని మెరుగుపడేలా చేస్తుందండి. స్వీట్ కార్న్లో ఫోలిక్ యాసిడ్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండడం వలన సెల్స్ జనరేషన్ కూడా ప్రక్రియకు సహాయపడుతుంది. ఇది చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుంది. ఇంకా వీటిలో ఖనిజాలు, విటమిన్స్ ఉండడం వలన మంచిగా కంటి చూపుకు కూడా ఉపయోగపడుతుంది. మరి ఇంకా ఇన్ని లాభాలున్న ఈ స్వీట్ కార్న్ని మీరు ఎలా తినకుండా ఉండగలరు చెప్పండి. అలాగే పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారండి ఈ sweet corn. ఇంకా ప్రస్తుత కాలంలో అయితే చదువుకునే పిల్లలకి మొహం మీద మొటిమలు, మచ్చలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈ sweet corn ఒక దివ్య ఔషధంగా చెప్పొచ్చు. వీటిలోని విటమిన్ ఈ కంటెంట్ అధికంగా ఉండడం వలన ఈ స్వీట్ కార్న్ని పేస్ట్ లాగా చేసుకుని మొహానికి అప్లై చేయడం వల్ల మొటిమలు, మచ్చలు కూడా తగ్గుతాయి. ఈ స్వీట్ కార్న్లో ఇన్ని ఉపయోగాలు ఉంటే మరి sweet corn ఎలా వాడకుండా ఉండగలరు చెప్పండి. డైలీ ఒక sweet corn అయితే మనం తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే పొందుతామండి. చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. మరి మీలో ఎంతమందికి ఈ sweet corn అంటే ఇష్టం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.